అందరికీ నమస్కారం. Welcome to purely housewife Vantalu. Cup బియ్యపిండితో రెండే ఉల్లిపాయలతో ఇద్దరు మనుషులు కడుపు నిండా తినే బ్రేక్ఫాస్ట్ ఇది. చాలా తక్కువ ఆయిల్ పట్టి ఈ బ్రేక్ఫాస్ట్ని తెపాల చెక్క అంటారు. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని మీరు క్లీన్ చేసి పెట్టుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎంత సన్నగా కుదిరితే అంత సన్నగా నిలువుగా ఉల్లిపాయ ముక్కల్ని తరుక్కోవాలి. ఇది మా చిన్నప్పటి మెమరీస్ గుర్తు చేస్తూ ఉండే రెసిపీ అండి. చిన్నప్పుడు స్కూల్ నుంచి వచ్చేసరికి లేదా స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మ కంపల్సరీగా చేసి పెట్టేది. వారంలో రెండు మూడు రోజులు ఉండేది టిఫిన్ ఇదే. సో మీతో కూడా షేర్ చేసుకుందామని చూపించాను. ఇలా ఆనియన్స్ ఇంత సన్నగా తరిగి పెట్టుకోవాలి. వీటిని రేఖలుంటాయి చూసారా, పూల రేఖలు, అంత పల్చగా వచ్చినంత సన్నగా తరిగేది మా అమ్మ. పచ్చిమిర్చి ఇలా తరుక్కోండి. పెద్దవాళ్ళు తినేటట్టయితే ఇంకా సన్నగా తరుక్కోండి. చిన్నపిల్లలు ఉన్నారు ఇంట్లో అంటే వాళ్ళకి ఏరుకోవడానికి ఈజీగా ఉండేలా కొంచెం ఇలా నేను తరిగినట్టు పెద్ద పెద్ద ముక్కలుగా తరిగి పెట్టుకోండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు తరుక్కునేంత వరకే పని. ఒక రెండు గంటల ముందు పచ్చిశనగపప్పు, మన ఇంట్లో మినపగుళ్ళు ఉంటాయి కదా ఇడ్లీకి నానపెట్టుకునేవి, అవి పెసరపప్పు మూడు మూడు టేబుల్ స్పూన్స్ తీసుకుని కడిగి నానపెట్టుకోండి. అవి ఇలా నానపెట్టుకున్నాయి ఒక బౌల్ అవుతాయి మనకి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని ఒక బౌల్లో వేసుకోండి. ఇది చాలా హెల్దీ అండి. మనకి చాలా తక్కువ నూనెతో అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది, ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఒక half teaspoon salt add చేసుకోండి. కరివేపాకు వేసుకోండి. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసాను నేను. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి వాటరు స్ట్రెయిన్ చేసుకున్న మూడు రకాల పప్పులు వేయండి. ఈ పప్పులు పంట కింద పడితే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఉల్లిపాయల్లో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు కూడా ఈ పప్పులు ఉల్లిపాయ పచ్చిమిర్చి సాల్ట్ బాగా పట్టేలాగా మరీ గట్టిగా కాకుండా మర్దిస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకుంటే ఉల్లిపాయలు మనకి రేకలుగా విడిపోతాయి. చూసారా, ఇలా నేను కలిపిన విధంగా కలుపుకోండి మీరు కూడాను. ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. మేము ఇంట్లో పట్టించుకున్న బియ్యపిండి యాడ్ చేసాం. మీరు బయట తీసుకునే బియ్యపిండి మంచి క్వాలిటీది తీసుకోండి. ఇప్పుడు ఈ బియ్యపిండిని ముందు ఉల్లిపాయల్లో వాటర్ అంతా కూడా బియ్యపిండికి సరిపోయేలాగా మీరు కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోండి పడితే.
ఇప్పుడు పొడి బియ్య పిండి కాబట్టి వాటర్ పడుతుంది, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి మీరు నీళ్లు పోసేయొద్దండి, పిండి పల్చనైపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. మీకు నేను కప్పు కొలతతోనే చెప్తున్నాను. ఈ కప్పు బియ్య పిండితో అయితే కనుక చక్కగా ఇద్దరు పర్సన్స్కి సరిపోతుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉండేటట్టయితే మీరు పిండి అడిషనల్గా పప్పులు ఎక్కువ యాడ్ చేసుకోండి. సాల్ట్ నేను మా టేస్ట్ ప్రకారం చెప్పాను, మీరు సాల్ట్ టేస్ట్ చూసుకొని పడితే కనుక మీ టేస్ట్కి ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని మర్దిస్తూ బాగా కలుపుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఒకప్పుడు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి అమ్మ వాళ్ళు ఋతురాగాలు సీరియల్ చూస్తూ ఉండేవారు. అయిపోయిన తర్వాత ఈ రొట్టె వేసి పెట్టేవాళ్ళు. తినడానికి చాలా బాగుండేది తెప్పాల చెక్క. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అమ్మ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసి పెట్టేది. ఆ రోజులన్నీ జ్ఞాపకం వస్తున్నాయి మీకు నేను ఈ రెసిపీ చేస్తుంటే. ఇది మా అమ్మమ్మ దగ్గర మా అమ్మ, మా అమ్మ దగ్గర నేను నేర్చుకున్న రెసిపీ, మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. చూసారు కదా, పిండిని ఇలా ముద్దల అంటే జంతికల పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెనం పెట్టుకోండి. పెనం పెట్టుకోగానే ముందు ఫ్లేము సిమ్లో పెట్టుకోండి. ఇక్కడ మీకు కొంచెం ప్రాక్టీస్ అవసరం. నేను చూపిస్తున్న విధంగా చేయండి. చేతిని ఫస్ట్ తడుపుకోండి. తడుపుకున్న తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్న పిండి ముద్దలో నుంచి కరెక్ట్గా హాఫ్ ఈక్వల్ పార్ట్ వచ్చేలాగా పిండిని తీసుకోండి. రౌండ్గా ముద్దలా చేసుకొని తీసుకోండి. ఒక పర్సన్కి సరిపోతుంది, అంత వెడల్పాటి తపాల చెక్క వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ముద్దని తీసుకుని పెనం మీద పెట్టి చేత్తో దీన్ని సాదుకోవాలి. మీకు భయం అనిపిస్తే గనక ఒకవేళ మీరు ముందే పెనం మీద కింద చేసుకుని ఆ తర్వాత పొయ్యి మీద పెట్టుకోండి, టెన్షన్ లేకుండా ఉంటుంది. కానీ చేసే విధానం అయితే ఇప్పుడు నేను చూపించేటట్టే చేస్తారు. ఇలా కొంచెం ప్రాక్టీస్తో చేసుకోండి. చెయ్యి పెనానికి తగలనివ్వకుండా కాస్త జాగ్రత్తగా వేడి తగలకుండా సిమ్ములో పెట్టుకొని చేసుకోండి, ఏమీ అవ్వదు. ఇలా చేత్తో మర్దిస్తూ మనం చేత్తోనే సాదుకున్నట్టుగా రొట్టెని వెడల్పుగా చేసుకోవాలి. మరీ పల్చగా చేసుకోకూడదు, మరీ మందంగా చేసుకోకూడదు. మధ్య మధ్యలో చెయ్యి కొంచెం తడుపుకొని వాటర్ లేకుండా చేతిని విదిలించి ఆ తర్వాత మీరు ఇలా వెడల్పుగా సాదుకోండి. ఒకటి రెండు చేసేస్తే ప్రాక్టీసు మీకే ఆ తర్వాత మిగతా అన్నీ చేసుకోవటం ఈజీగా వచ్చేస్తుంది. ఇలా మనం రొట్టెని సాదుకోవటంలోనే ఉంటుంది ఈ బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అంతా కూడాను. దీనికి మనం ఒక స్పూన్ తీసుకుని ఇలా చిన్న చిన్న హోల్స్లా గీతల్లా పెట్టుకోండి. ఆయిల్ లోపలికి వెళ్ళటానికి ఇలా పెడతారు. అసలు మా అమ్మ అయితే వేలుతోనే పెట్టేస్తుందిలేండి, నాకు కొంచెం టెన్షనే, అందుకని స్పూన్తో చూపిస్తున్నాను. మీరు ప్రాక్టీస్ లేకుండా చేస్తారు కాబట్టి స్పూన్తోనే చేసుకోండి. ఇలా మనం ఆయిల్ని చుట్టూ వేసుకోవాలి. ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే పట్టుద్దండి. చుట్టూ వేసుకుని మళ్ళీ మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి ఆయిల్. ఇప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టేయండి. స్టవ్ ఇంకా మనం హై ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెట్టకూడదు. ఇప్పుడు దీని మీద మూత పెట్టి దీన్ని ఇలా ఒక పది నిమిషాల పాటు ఆ సిమ్లోనే దీన్ని ఆవిరి మీద కుక్ అవ్వనివ్వాలి. ఇది ఒకప్పటి కాలంలో తెపాల చెక్క అని ఎందుకనే వాళ్ళంటే తెపాలాల్లో చేసేవాళ్ళు, అందుకని దీనికి ఆ పేరు వచ్చింది. స్టీమ్ అంతా పట్టిన తర్వాత ఇప్పుడు రొట్టెని మనం ఇలా తిప్పి వేసుకోవాలి. తిప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పుకోండి, రొట్టె విరిగిపోద్ది. హార్డ్గా తిప్పేయకండి, చాలా జాగ్రత్తగా తిప్పండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని రెండో సైడ్ కూడా మనం మూత పెట్టి ఇంకో పది నిమిషాల పాటు కాల్చుకోవాలి. ఇప్పుడు మనం ఒక సైడు కాలింది కాబట్టి మళ్ళీ దీన్ని సెకండ్ సైడ్ తిప్పి ఇప్పుడు ఇంకా మూత పెట్టుకోం. మూత పెట్టుకోకుండా ఈ స్టేజ్లో ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని ఇలాగే సిమ్లో పెట్టి కాల్చుకుంటాం. క్రంచీగా, క్రిస్పీగా, మెత్తగా, టేస్టీగా, మధ్యలో ఉల్లిపాయ తగులుతో మనకి బియ్యపిండి కాబట్టి హ్యాపీగా పొట్టలో కూడా హాయిగా ఉంటుంది. ఈ రెసిపీ చాలా హెల్దీ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. పెట్టుకుని దీన్ని మేమైతే కర్డ్తో సర్వ్ చేస్తాం పిల్లలకి, మా అమ్మ వాళ్ళు మేము కూడా. మీరు ఇలాగే తినొచ్చు, చట్నీతో తినొచ్చు, కర్డ్తో తింటే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. ఈ రెసిపీ ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంత పాతకాలం రెసిపీ మీతో షేర్ చేసుకున్నందుకు తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పడం మర్చిపోవద్దు. Thank you.